Hello all, welcome to our channel Tech Garden Guru. So ఈరోజు ఒక చిన్న టిప్ నేర్చుకుందామండి. అంటే ఆల్రెడీ ప్రొఫెషనల్స్కి లేకపోతే ఈ గార్డెనింగ్లో బాగా ఎక్స్పర్ట్స్కి ఇది తెలిసిన విషయమే. బట్ ఎవరైతే కొత్తగా చేస్తున్నారో, అంటే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలియవు వాళ్ళ కోసం అనమాట. ఇక్కడ చూసారా మీరు, బిళ్ళగన్నేరు మొక్క అండి ఇది. ఇక్కడ చూడండి లెఫ్ట్లో ఈ మొక్క చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇది చూసారా మీరు, ఎండిపోయి ఉంది. సో బేసికల్గా ఇది ఏంటంటే మనకి మేము ఏం చేసామంటే ఈ ఈ ఎండిపోయిన మొక్క మీకు ఏదైతే కనిపిస్తుందో దాన్ని ఒక కుండీలో పెరిగిన దాన్ని తీసి ఇందులో వేసామన్నమాట. అయితే ఇది మనం మామూలుగా చేసేదే కదా, మనం ఒక కుండీలోంచి ఒక కుండీలోకి మొక్కలు వేస్తూ ఉంటాం, అటు పీకుతూ ఉంటాం, ఇటు పీకుతూ ఉంటాం, ఇటు జరుపుతాం. సో గార్డెనర్స్కి నార్మల్గా చేసే పనే అది. అయితే ఇక్కడ మేము చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, ఈ పర్టికులర్ మొక్క మీరు చూసినప్పుడు ఏదైతే ఉందో చూడండి అసలు ఎట్లా వాడిపోయిందో అది. ఈ మొక్క వేసేటప్పుడు మేము పీకి ఆ కుండీలోంచి పీకేటప్పుడు ఏమైందంటే మెయిన్ రూట్ కట్ అయిపోయిందండి. అంటే మనకి జనరల్గా ఏంటంటే ఇప్పుడు మీకు ఈ ఇక్కడ ఇప్పుడు ఈ మొక్క ఉందనుకోండి, ఈ స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్ నుంచి అసలు ఫస్ట్ మెయిన్ రూట్ ఉంటుంది, సబ్ రూట్స్ వస్తాయి. మీరు ఏ మొక్క చూసినా అలాగే ఉంటాయి. ఆ రూట్స్ మనకి ఏమవుతాయి, కుండీల్లో మొత్తం స్ప్రెడ్ అవుతాయి. మేము ఏమైందంటే మిస్టేక్ బై మిస్టేక్ ఈ దీన్ని పీకేటప్పుడు యాక్చువల్గా ఆ మెయిన్ రూట్ కట్ అయిపోయింది. అండ్ సబ్ రూట్స్లో కొన్ని మిగిలినాయి అనమాట. అంటే పీకుతాం కదా మనం, ఇట్లా పట్టుకొని మొక్కని పైకి పీకినప్పుడు సరిగ్గా తవ్వకుండా మేము పొరపాటున పీకడం వల్ల ఆ మెయిన్ రూట్ కట్ అయింది. చాలా మొక్కల్లో, అంటే మేబీ మీకు లక్కీగా అవి బతుకుతాయేమో కానీ చాలా మొక్కల్లో మెయిన్ రూట్ కట్ అయినవి, అది కొంచెం ఇలా పెద్దగా ఉన్న మొక్కలు ఖచ్చితంగా అవి స్పాయిల్ అయ్యే ఛాన్సెస్, స్పాయిల్ అంటే అవి బతికే ఛాన్సెస్ తక్కువ ఉంటాయండి. మీరు ఇంక ఎక్స్ట్రీమ్ కేర్ తీసుకొని దాన్ని ఎండలో పెట్టకుండా, అంటే కంప్లీట్ ఎండలో పెట్టకుండా ప్రాపర్ వాటరింగ్ చేసి, ప్రాపర్ అంటే సన్లైట్ లిమిటెడ్గా ఇచ్చి దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ఎవ్రీ టైం తవ్వుకొని చేస్తే కానీ అది బతికే ఛాన్స్ లేదు. చూడండి మేము చాలా ట్రై చేస్తున్నాం కానీ బట్ స్టిల్ చూడండి ఎట్లా వాడిపోయిందో. సో మీకు ఇంపార్టెంట్ టిప్, మీరు మొక్కలు తీసి వేరే చోట వేసేటప్పుడు మాత్రం మెయిన్ రూట్ మెయిన్ రూట్ పోకుండా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. సో మెయిన్ రూట్ పోకుండా ఉండాలి అంటే మోస్ట్లీ మనం మొక్కల్ని తవ్వేటప్పుడు, మొక్కల్ని ఒక చోట నుంచి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నేను ఎప్పుడైనా వేరే మొక్క ఏదైనా తీసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. సో ఈ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. మాకు అట్లీస్ట్ దీనికి ఒక ఈ చిన్న మొక్కకే అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ పూలు ఉండేవండి. చూడండి ఎట్లా వాడిపోయిందో. సో మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయకండి.